నలభై రోజుల తర్వాత మరి నేను ఒంగోలు వస్తే మీరు చూపించిన హైదరాబాద్ జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా మీ అందరూ తెలుసు నేను పదే పదే ఒంగోలు ఇరవై ఐదు వేల మంది పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయను అని చెప్పాను చాలామంది అన్నారు ఎందుకు అట్లా చెప్తున్నావు అది ఒకళ్ళు రాకపోతే మరి మీకు పోటీ చేసేదానికి ఇబ్బంది కదా అని అంటే పర్వాలేదు నేను చేయలేకపోతే నేను రాజకీయాలు మానేస్తాను తప్ప ఒంగోలు ఏ పరిస్థితిలో ఒంగోలు పట్టాలు ఇవ్వలేకపోతే చేసిన దానికి ఏమి మనం ఏం చేయలేకపోయాం పట్టాలు కూడా ఇవ్వలేకపోతే ఇంకా అనవసరం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది మరి ముఖ్యంగా ఈ ఇరవై ఐదు వేల పట్టాలకి రెండు వందల ముప్పై ఒక్క కోటి రూపాయలు డబ్బులు ఇచ్చినందుకు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలిపే తెలియజేసుకుంటా ఉన్నా పేదవాళ్ళు అక్కా చెల్లెమ్మలకి నా ఒకటే కోరిక ఇళ్ళ పట్టాలు ఇవ్వటం కాదు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల మందికి ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నా ఇప్పుడు డబ్బులు ఆల్రెడీ వచ్చున్నాయి ఆ రైతులకి మొత్తం కూడా రేపెళ్ళో మొత్తం రైతులందరూ కూడా డబ్బులు వేయడం జరుగుతుంది అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందుల రోడ్లు కరెంటు ముందుగా రోడ్లు వేసి అంటే మళ్ళా ఎలక్షన్ కోడ్ వస్తే మళ్ళీ పట్టాలు ఇచ్చే దానికి ఇబ్బంది కాబట్టి ముందు రోడ్డు వేసి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా పట్టాలు ఇచ్చే కార్యక్రమం పదో తేదీ లోపల జరుగుతుందని కూడా ఈ సభాంగా తెలియజేసుకుంటా ఉన్నా నేను ఒకటే చెప్తా ఉన్నా ఒంగోలు పట్నంలో ఇంకా ఎవరైనా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఉంటే కూడా ఇల్లు లేని వాళ్ళు ఇంకా ఏమైనా మిస్ అయి ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి మా నా దగ్గరికి వచ్చి చెప్పండి మాకు ఇల్లు లేదంటే తప్పకుండా అది శాంక్షన్ చేసి ఏర్పాటు చేస్తాం అని చెప్పి ఒకటే చెప్తా ఉన్నా ఒంగోలులో ఇంకా పూలు పూరి గుడిసె అనేది ఉండకూడదు ప్రతి ఒక్కరు కూడా పక్కా ఇల్లు అనేది ఉండాలని చెప్పి కూడా ఈ సభావంగా తెలియజేసుకుంటా ఉన్నాం ఈ రాష్ట్రం అంతా కూడా జగనన్న కాలనీలు వెలిసినాయి కానీ ఒంగోలు మనం పట్టాలు ఇచ్చేదానికి వాళ్ళు కొని ఇచ్చేదానికి ఎందుకని ప్రభుత్వం భూమే మన ఎర్రజండి దగ్గర చూస్తే మీ అందరూ తెలుసు ఇది వాస్తవ రాజశేఖరు గారికి ముందు అబద్ధాలు ఎప్పుడు చెప్పను నేను ఇది వాస్తవా లేదా అని అడుగుతా ఉన్నా అంతకుముందులా అదే స్థలంలో అక్కడ మైనింగ్ జరగకూడదని చెప్పి కోర్టులో కేసు వేసినటువంటి ఎవరైతే వేశారో గతంలో వాళ్ళ ప్రభుత్వంలో అక్కడ మైనింగ్ జరగకూడదు వేరే దానికి ఉపయోగించాలని చెప్పి ఎవరైతే కోర్టులో వేశారో ఆ స్థలంలో అదే మనిషి వాళ్ళు తెలుగుదేశం మనిషి అదే మనిషి చేత అక్కడ మైనింగ్ జరగాలి పట్టాలు ఇవ్వకూడదు అని చెప్పి కోట్లు వేసిన పరిస్థితి నిజంగా ఉందంటే సిగ్గుపడాలని చెప్పి కూడా ఈ సభకు తెలియజేసుకుంటా ఉన్నాం పేదవాళ్ళ ఇళ్ళ స్థలాల కోసం పాటుపడితే నిజంగా చాలా బాధాకరమైన విషయమని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఏమైనా కానీ ఆ భగవంతుడి దయా మరి జగన్మోహన్ రెడ్డి గారు దయ మనకి ఇళ్ళ పట్టాలు డబ్బులు వచ్చినాయి మన ఇరవై ఐదు వేల మందికి నేను చెప్పాను ఆ రోజు ఇరవై ఐదు వేల మందికి వాళ్ళకి ఎవరైతే ఆ పేర్లు ఉన్నాయో వాళ్ళ ఆడవాళ్ళకి అందరూ కూడా ఆడవాళ్ళ పేర్లే కాబట్టి వాళ్ళకి చీరలు కూడా పెట్టి పట్టాలు ఇస్తానని చెప్పి చెప్పాను ఆ మాట ప్రకారం ఆ మాట ప్రకారం కూడా అందరూ కూడా అదే రకంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా మొదల కొన్ని పట్టాలు సీఎం గారు చేతుల మీదుగా ఇప్పించి ప్రతి డివిజన్ లో అంటే ఒకే చోట ఇస్తే గొడవలు దొరుకుతాయి కాబట్టి ప్రతి డివిజన్లోకి మరి ఆ డివిజన్లోకి వచ్చి మేము అందరం కూడా ఆ డివిజన్ ప్రతి డివిజన్ లో కూడా వచ్చి పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఎవరైతే శాక్షన్ అయినాయో వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం మరి మీ ఈ మధ్యకాలంలో నేను పట్టాల కోసం గట్టి కూర్చుంటే రకరకాలుగా వార్తలు వచ్చినాయి ఎన్ని వార్తలు వచ్చినా కూడా మీకు తెలుసు అనేది మళ్ళా కూడా మీ అందరి దయతోటి మీరందరి సహకారంతో ఒంగోల్లోనే పోటీ చేస్తున్నాను లారే వాసన నాయకత్వం వర్తి లారే నాయకత్వం మరి నేను నేను మళ్ళీ ఆ రోజు నేను నాలుగు సార్లు ఐదు సార్లు కూడా ఎక్కడ పట్టినా కూడా ఎంపీ గారు నేను ఇద్దరం పోటీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది అది కూడా ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి మరి ఆ దేవుడు దయ జరిగితే చాలా సంతోషిస్తాను మనం అందరం కూడా సంతోషిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఏమైనా కానీ ఇక్కడి నుంచి ఈ మూడు నెలలు ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా పనిచేసి నేను చివరిసారిగా నేను పోటీ చేసే చివరిసారి కాబట్టి ఆ తర్వాత మా అబ్బాయి పోటీ చేస్తాడు మరి మీ అందరి సహకారంతో నీ గెలిస్తే మీ రుణను నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఎక్కడ కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఎవరు కూడా స్థలాలు ఆక్రమణ జరగకూడదు వాళ్ళ స్థలం వాళ్ళకే ఉండాలి అన్నది నా జయం ఎవరైనా కూడా ఆక్రమిస్తే కూడా ఊరుకోనని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఎవరు కూడా ఉపేక్షించలేదని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి ఎలక్షన్స్ కి ఈ రోజే రాజశేఖర గారి ముందు నుంచి మనం ఎలక్షన్ కి నాంది పలుకుతున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం నాకు నాకు ఎన్నో కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను ఇబ్బందులు నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా నేను సెన్సిటివ్గా ఉంటా మీకు తెలుసు నన్ను నేను ఎవరిని ఒక మాట అనను నన్ను ఎవరిని అంటే కానీ నా జోలికి వస్తే కానీ నేను ఊరుకోను మరి ఆ సమస్య కూడా ఇప్పుడే చెప్తా ఉన్నా ఖచ్చితంగా కూడా ప్రతి ప్రతి ఒక్కడికి కూడా అందరు కూడా సేవ చేసేదానికే మా కుటుంబం ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఎవరు వచ్చినా కూడా ఎప్పుడు కూడా నా బెడ్రూమ్లు కూడా తలుపు తెరిసే ఉంటాయి ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను నా నా వంతుని సహాయం చేసేదానికి ఆ భగవంతుడు నాకు ఇచ్చే మీ అందరూ కూడా సహాయం చేసేదానికి నాకు అవకాశం ఇప్పించాలని ఆ భగవంతుని ఎప్పుడు కోరుకుంటాను మా ఇంట్లో వాళ్ళు అంటుంటారు నీకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించి కాదు కానీ పట్టదు నీకు ఎప్పుడు బయట వాళ్ళ గురించి ఆలోచిస్తుంటామని మనకి తినేదానికి ఉంది కదా ఎంతైనా బయట వాళ్ళకి లేని వాళ్ళకి మనం సాయం చేస్తే ఆ దేవుడు మనకి డబ్బులు ఇస్తాడని చెప్తాడు ఎప్పుడు కూడా మీ అన్నదండలతోటి ఈ ఒంగోలులో మళ్ళా ఆరోసారి గెలుస్తాననే పూర్తి విశ్వాసంతో జై వసలా పూర్తి విశ్వాసంతో ఉన్నాడు మరి పూర్తిగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పాతం జెండా ఎగిరవేయాలని చెప్పి కూడా మేము అందరూ కూడా సహకారంతో కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీరు చూపించినటువంటి ఆప్యాయత అనురాగాల్ని జీవితంలో మర్చిపోనని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీ వాసు ఉన్నాడని చెప్పి గుర్తు పెట్టుకోండి తప్పకుండా అందరూ కూడా సహాయం చేసిన నా సహాయ శక్తులు కృషి చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఇళ్ళ పట్టాల విషయంలో ఎవరైనా నిజంగా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి స్థలాలు లేరుంటే కూడా చెప్పండి వాళ్ళు కూడా ఫుల్ఫిల్ చేద్దాం ఎందుకంటే మనం అందరి మనుషులుగా ఉండాలా అందరికీ సహాయం చేయాలా పేదవాళ్ళు అనేది మనం సహాయం చేస్తే మనకు ఆత్మ ఆత్మతృప్తి కలుగుతుంది కాబట్టి మీలో కూడా ఎవరన్నా వచ్చి వాళ్ళకి లేదు అని చెప్పి చెప్తే డెఫినెట్గా వాళ్ళకి లేని వాళ్ళకి సాయం చేసే కార్యక్రమం చేపడతాం కాబట్టి ఖచ్చితంగా నాకు ఎవరైనా ఎవరు వచ్చినా అడగచ్చు నేను చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా గొంతు బాగాలేదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా మళ్ళా సరి చేసుకుంటా ఎందుకంటే ఈ నలభై రోజుల్లో కొద్దిగా ఇంట్లోనే గడపటం తిండి ఎక్కువైపోయింది కాబట్టి మళ్ళా తిరిగితే సెట్ అయిపోద్దు కాబట్టి మరి నేను వేరే విషయం కాదు పేదవాళ్ళు ఇళ్ళ కోసమే నేను ఇన్ని రోజులు వేచి ఉన్నానని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా మరి ఈరోజు డబ్బులు పడ్డాయి మన జగన్ గారి నాయకత్వంలో మనం ముందుకు పోదామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా చెప్పాడంట